హలో అండి, నా పేరు మమత. వర్షాకాలంలో వాతావరణ మార్పుల వల్ల ఎన్నో వ్యాధులు వ్యాపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పితో బాధపడేవారు ఎక్కువగా ఉన్నారు. ఆ వ్యాధి నుండి త్వరగా ఉపశమనం పొందడానికి నేను మీకు చిన్న చిట్కా చూపిస్తాను. అది ఎలా ఉపయోగించాలో, ఎలా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. వాతావరణ మార్పుల వల్ల ఏర్పడే వ్యాధులకి చెక్ పెట్టేందుకు ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చు ద్రవం. ఆ ద్రవం పేరు శ్రీరామ బాణం అని పిలుస్తారు. ఎందుకంటే అందులో ఉండే గుణాలు మనిషిలో ఉండే వ్యాధులను రక్షించేందుకు శ్రీరామ బాణంలా పోరాడుతుంది అని అర్థం. ఈ ద్వారం కేవలం వ్యాధులకి కాకుండా మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పికి కూడా ఉపయోగపడుతుంది. ద్రవం తయారీ విధానం ఇదే. పచ్చకర్పూరం, పుదీనా పువ్వు, వాము పువ్వు ఈ మూడింటిని పది గ్రాములు మోతాదులో తీసుకొని ఒక గ్లా గాజు గ్లాసులో కానీ స్టీల్ డబ్బాలో కానీ వేసి ఒక గంట పాటు స్టోర్ చేస్తే అది ద్రవంలా మారుతుంది. అలా మారిన ద్రవాన్ని ఒక్క డ్రాప్ వార్ వేసుకొని ఆవిరి పడితే చాలు, జలుబు నుండి ఉపశమనం లభిస్తుంది. లేదా ఒక డ్రాప్ చేతి వేళ్లకు రాసుకొని ముక్కు దగ్గర పెట్టుకొని వాసన చూసినా చాలు, ఉపశమనం లభిస్తుంది.
లాస్ట్ కనబడుతుంది.
ఈ మూడు ఉన్న పూజా స్టోర్లో లభిస్తాయి. కాస్త రాస్తేనే ఉపశమనం వస్తుంది అని బాగా రాసుకుంటే చర్మం మంటలేస్తుంది. అందుకే ఒక్క ఒక్క డ్రాప్ మాత్రమే ఉపయోగించాలి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నవారు రెండు డ్రాప్స్ వేసుకో వేసుకొని రాసుకోవాలి, ఎక్కువగా వాడకూడదు.
లాస్ట్ కనబడుతుంది.
అలాగే ఈ ద్రవాన్ని చిన్నపిల్లలకి దూరంగా ఉంచాలి. ఎందుకంటే పొరపాటున కళ్ళకి రాసుకున్నారో వారికి ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఉంటాయి.
లిక్విడ్లా తయారవుతుంది అనవా?